వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల యొక్క సమస్యలు ఇప్పటికే కూడా తీరని పరిస్థితుల్లో అయితే ఉన్నాయి. మరి కూటమి ప్రభుత్వం రాగానే ప్రభుత్వ ఉద్యోగుల యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్కటిగా పరిష్కరిస్తారని అయితే తెలియజేశారు. మన అందరికీ విషయం తెలిసిందే. మరి ఇందులో భాగంగా సరైన రీతిలో ఇంకా జీతాలు అయితే అందక చాలామంది ఉద్యోగులు అయితే ఇబ్బంది పడుతున్నారు. మరి జీతాలే సరిగ్గా అందడం లేదు, అలాంటిది పీఆర్సీ మరియు డిఏ బకాయిలు ఎప్పుడు అందిస్తారంటూ కొంతమంది ప్రశ్నిస్తున్నారు అనమాట. మరి ఇందులో భాగంగా ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో మరి వీరంతా కూడా ఎందుకు ట్యాక్స్ కట్టాలని చెప్పేసి ప్రశ్నిస్తున్నారు. ఇందులో కారణం ఏంటంటే కనుక ఇప్పటికీ కూడా మంచి పద్ధతిలో పరిష్కరిస్తారని అనుకుంటే ఏ ఒక్కటి కూడా సరైన రీతిలో పరిష్కరించలేదని చెప్పేసి ఉద్యోగులంతా కూడా ప్రభుత్వానికి అడుగుతున్నారనమాట. మరి ఇందులో భాగంగానే మరి ప్రభుత్వ ఉద్యోగుల యొక్క సమస్యలు ఏవైతే పీఆర్సీ పెండింగ్లో ఉన్న బకాయిలు ఉన్నాయో ఇప్పటికీ చాలా పెండింగ్లో ఉన్నాయని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా రీసెంట్గా జరిగిన చర్చల్లో సూర్యనారాయణ గారు కూడా ఈ యొక్క విషయాన్ని అయితే వెల్లడించారు. మరి ఇందులో భాగంగా ప్రభుత్వ ఉద్యోగుల యొక్క పెండింగ్లో ఉన్న బకాయిలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ఉగాది కల్లా కనీసం ఈ వస్తున్న పండగ ఏదైతే ఉందో, మరి మన రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన పండుగ ఏదైతే ఉందో వీటికి సంబంధించిన పండగ సందర్భంగా కానుకనైతే ఉద్యోగులకు ఇవ్వాలని సూర్యనారాయణ గారు అయితే తెలియజేశారు. మరి చూడాల్సిందే, ప్రభుత్వ ఉద్యోగుల యొక్క సమస్యలు ఒక ఎత్తు అయితే జీతాలు పడక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మరి వీరి యొక్క ప్రాబ్లమ్స్ ఎప్పుడు పరిష్కరిస్తుందో తెలియడం లేదు. ముఖ్యంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగుల యొక్క సమస్యలు కూడా ఇలాగే పెండింగ్లో ఉండిపోతున్నాయి. చూడాల్సిందే, ప్రభుత్వం ఖచ్చితంగా వీటిపై దృష్టి పెట్టాలని చెప్పేసి ఉద్యోగులంతా కూడా డిమాండ్ చేస్తున్నారు.